పిల్లవాళ్ళైనా ఈ పెద్దవాళ్ళందరికీ మా ఆశీస్సులు. మీరు ఒకానొకప్పుడు మా దగ్గర పిల్లలే కానీ ఇప్పుడు మాకంటే పెద్దవాళ్ళ కనిపిస్తున్నారు. ఎప్పుడూ కూడా గురువు తన శిష్యుడు తనకంటే మించిన వాడైతే చాలా ఆనందపడతాడు. గురువుని మించిన శిష్యులైతే సంతోషం కదా. మరి మీకు ఇప్పుడు ఏం చెప్పాలనేది ఏం తెలియట్లేదు. మీరు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తలపెట్టారు. ముందు ఇది ఇంత చక్కగా చేసినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. తర్వాత ఇదేమో ఆర్గనైజ్ చేసింది కిరణ్మయి, అలా యాంకరింగ్ కనిపిస్తోంది నాకు, దానికి ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు. ఇంకా మీకు సందేశం ఇవ్వడానికి మీరు చిన్నపిల్లలు అయితే అలా చదవండి ఇలా చేయండి అని చెప్పొచ్చు. మీరు పెద్దవాళ్ళు, మీ పిల్లలే మీకు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, పెళ్ళిళ్ళు అయిపోయిన పిల్లలు కూడా ఉండి ఉండొచ్చు. అందుకని ఒకే ఒక మాట చెప్తాను, ఏమిటంటే మహాభారతంలో ఒకే ఒక పద్యంలో ఒక చిన్న నీతి చెప్పారు. ఆ ఒక్క నీతిని మనం ఆచరించినట్లయితే సకల ధర్మముల సారము అందులోనే ఉంటుంది. అదేమిటంటే, ఒరులేయవి అనరించిన నరవర అప్రియము తన మనంబునకవు తానురులకై వనరింపమి పరాయణము సకల ధర్మ పదములకెళ్ళను. అంటే ఎవరు ఏ పని చేసినట్లయితే మన మనస్సుకి బాధ కలుగుతుందో ఆ పనిని ఎప్పుడూ నువ్వు ఇతర పట్ల చేయకూడదు, చాలు. అదే యద్భావం తద్భవతి. మనం ఎలా ఉంటామో అందరినీ అలా చూడాలి. యేసుక్రీస్తు కూడా బైబిల్లో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. ఏ మతం చెప్పినా ఏ ధర్మం చెప్పినా సత్యం ఎప్పుడూ ఒకటే, అది మారదు. కాబట్టి మీరు కూడా ఎదుటి వాళ్ళ పట్ల, అంటే ఒక మనుషులే కాదు సకల జీవుల పట్ల దయగలిగి ఉండండి. ఏ పని చేస్తే, ఎవరు ఏ పని చేస్తే మన మనసుకు బాధ కలుగుతుందో అది మాట కావచ్చు, క్రియ కావచ్చు, ఆ పనులను మీరు ఎవరి పట్ల చేయకండి. అప్పుడు మనుషులు కాదు భగవంతుడు సంతోషిస్తాడు. నేను చెప్పదలిచింది అంతే. ఈ వయసులో మీకు ఇప్పుడు అదే చాలు. Thank you.
అనిపిస్తుంది. మన పిసిఎం హై స్కూలు వినయ విధేయతలకి పుట్టినిల్లు అని అనిపిస్తుంది. ఎందుకంటే మీ బ్యాచ్ అందరినీ చూస్తుంటే, ఇదే కాదు ఎన్నో మంది బ్యాచెస్ ఇలా గ్యాదరింగ్ పెట్టుకున్నారు. చూస్తుంటే పిల్లలందరినీ కూడా ఎంతసేపు వాళ్ళ ఇంత వినయ విధేయతతో ఇంత క్రమశిక్షణతో మన పిల్లల్ని ఉన్నారా అని చెప్పేసి మాకు అనిపిస్తుంది అనమాట. అందులో ఇప్పుడు ఈ ఆర్గనైజ్ చేసే వాళ్ళు వచ్చి వాళ్ళు పిలిచేసరికి ఎంత ఆనందం అనిపించిందో చెప్పలేము. మొట్టమొదటి అనుకున్నాను నేను, కొంచెం చిన్న చిన్న పిచ్చి పిచ్చి సజెషన్స్ ఇచ్చాను, కానీ వాళ్ళు ఎవరు నా మాట వినలేదు.
అనవసరంగా ఎందుకరా ఖర్చులు ఎందుకు, మీరు శ్రమ ఎందుకు, హాయిగా మీ ఫ్యామిలీస్ తోటి మీరు ఎంజాయ్ చేయండి, సరదాగా ఉండండి అని చెప్పాను. అయినా కూడా వాళ్ళు నా మాట వినలేదు. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనవసరంగా నేను ఆ మాట ఎందుకన్నాను, ఇంతమంది పిల్లల్ని మనం ఎప్పుడైనా చూడగలుగుతామా అని చెప్పేసి. తర్వాత టీచర్ గారు చెప్పినట్టుగా మీరందరూ మీ పిల్లలతోటి సుఖంగా సంతోషంగా హాయిగా ఉండాలని ఒకటి కోరుకుంటున్నాను. తర్వాత ఇంకోటి చిన్న విషయం ఏంటంటే, ప్రజెంట్ పరిస్థితిని బట్టి మీరు మీ పిల్లల మీద ఒక కన్ను వేసి ఉంచండి, పూర్తిగా వాళ్ళని వదిలేయద్దు. వాళ్ళ ఇష్టాలకి ఇదిగా వాళ్ళు ఇష్టపడుతున్నారు, వాళ్ళు కావాలంటున్నారు అని చెప్పేసి మనం చెయ్యొద్దు. అంటే మీ జనరేషన్ వరకు ఆ బాధ లేదు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ బట్టి చూస్తే అవి మనం చాలా జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది. అందులో ఆడపిల్లల తల్లులకి ముందే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా పెంచుకోండి పిల్లల్ని, పెంచుకుని చాలా వాళ్ళ వృద్ధిలోకి వచ్చేలా చూసుకోండి.
మంచి
అదే మాకు కావాల్సినట్టుంది. మీరు మళ్ళా మళ్ళా ఇలా మాకు అంటే ఇలా సన్మానాలు చేసుకోవద్దు, మామూలుగా వచ్చి మాకు కనిపిస్తూ ఉండండి, మాకు సరదాగా సంతోషంగా ఉంటుంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు, thank you.
బయటికి వెళ్ళాక మీకంటూ మేము గురుదక్షిణగా మేమేమి లేదు. అదే మీ పిల్లలు ఉద్యోగం చేస్తే ఫస్ట్ శాలరీతో మీకు ఏదైనా కొనిస్తారు, మీరు కాదంటారా?
మాకు వేరే
ఇది కూడా అంతే, మీరు కాదనకూడదు, మీరు అలాగే తీసుకోవాలి.
అలాగే ఇది కూడా అలాగే తీసుకోండి మేడం, మీ పిల్లలు అనుకునే తీసుకోండి మామూలు.
అలాగనుకునేగా వచ్చాము.
తల్లి తండ్రి తర్వాత గురువు. ఎక్కువ టైం మేము స్కూల్లోనే స్పెండ్ చేస్తాం అన్ని.
అలాగే మీ గురుదక్షిణ కూడా మీకు వచ్చి మా టీచర్ గారు అంటే చాలు మేము పొంగిపోతాం.
అది టీచర్ గొప్పతనం, మరి మా గొప్పతనం ఎక్కడ చూపించుకోవాలి?
పిల్లలకంటే ఆనందం. అమ్మ నా స్టూడెంటు, మా అదే మా ఇంట్లో అంటూ ఉంటారు, అందరూ ఇంకా ఇలా ఇలా సంతోషంగా ఉంటూ మమ్మల్ని సంతోషపడుతూ ఉంటండి. అంటే.
అంటే టీచర్ గారు బాగున్నారా అని అడిగితే పొంగిపోయేంత పొంగిపోయే ప్రొఫెషన్ టీచర్. ఒక కలెక్టర్ అయినా కూడా కారు దిగి teacher గారు బాగున్నారా అని.
Okay, thank you madam, ధన్యవాదాలు.
ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇవాళ యాక్చువల్గా నేను రాగలను లేదు అని నిన్నటిదాకా నాకు కొంచెం డౌట్ఫుల్లే. ఎంచేతంటే కొంచెం ఆరోగ్య సమస్య, అంతకంటే ఏం లేదు. అది భగవంతుడి దయ వల్ల ఆరోగ్యం కుదురుపడింది, ఇవాళ రాగలిచాను. అది నా అదృష్టం కూడా. ఇలా రాబట్టే నిజంగా మీ అందరినీ నిజంగా చూసినందుకు నా హృదయమే కాదు కడుపు కూడా నిండిపోయింది. ఎందుకంటే అయ్యా మీరందరూ కూడా పలానా ఇలా మేము పైకి వచ్చామండి, ఇలా చదువుకున్నామండి, ఇలా పలానా చోట మేము వర్క్ చేస్తున్నామండి, ఇలా చెప్తుంటే అసలు ఆనందంతో గాలిలో తేలిపోయినట్టు అనిపించింది నాకు. నిజంగా అబద్ధం కాదు చూడండి, ఏదో మామూలుగా దాని ఏదో ముఖస్థుతి అంటారు, అది కాదు. అది నిజంగా అదే చూడండి చెప్తారు, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుని కనినప్పుడు కాదు, జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగదని ఉంది కదండి.
నాడు పుత్రోత్సాహం అని చెప్పి అలాగే మీ పిల్లలు, మా నాన్నగారు నాకు మ్యారేజ్ అవని క్రితమే నేను స్కూల్లో జాయిన్ అయ్యాను. ఆయన అంటూ ఉండేవారు ఏంటంటే, ఇంకా నీకు పెళ్ళి అవ్వకపోయినా నీకు ఈ స్టూడెంట్స్ అందరూ నీ పిల్లలేరా అనేవారు. అలాగా మీరందరూ కూడా మా పిల్లలే. అంచేత మిమ్మల్ని చూసేటప్పటికి మాకు అంత అమితమైనటువంటి ఆనందం కలిగింది. నాకు మీ పరిచయం, మీ అందరూ కూడా పైకి వచ్చినందుకు నాకు చాలా సంతోషం. మీ పిల్లల్ని కూడా అలా మీరు పైకి తీసుకురావాలనేది నా కోరిక. తప్పకుండా తప్పకుండా మా ఆశీర్వాదాలు మీ పిల్లలకు కూడా ఉంటాయి. ఇందులో మనల్ని ఎత్తిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకు కూడా వెరీ గుడ్, వెరీ గుడ్, వాళ్ళకు కూడా నా ఆశీస్సులు. సో కాబట్టి చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ చూస్తే ఆ ఉత్సాహంతో నాకు కానీ పాత రోజులు అంటే పాత రోజులు కూడా జ్ఞాపకం వచ్చాయి. అప్పుడు ఏదో సరదాగా ఎప్పుడైనా నేను ఇన్స్పెక్షన్ అప్పుడు ఏదో పద్యాలు పాడుతూ ఉండేవాడిని. అటువంటిది మిమ్మల్ని అందరూ చూశారు, పాత రోజులు గుర్తొచ్చాయి. ఇప్పుడు పాడేంత అది ఒక పద్యం అంటే నర్తనశాల చిత్రంలో, ఆహా వెరీ గుడ్, నర్తనశాల చిత్రంలో తిక్కన సోమయాజి రచించినటువంటి పద్యం సుసర్ల దక్షిణామూర్తి గారు అద్భుతంగా దాని సంగీతాన్ని సమకూర్చారు. ఇదివరకు ఇంత బాగా పాడలేను కానీ ఏదో ట్రై చేస్తాను కొంచెం పాడడానికి. అది ఉత్తర గృహగ్రహణం జరుగుతూ ఉంటుంది. ఆ ఉత్తర గృహగ్రహణం సందర్భంగా ఈయన మన బృహన్నల కింద ఉంటాడు అర్జునుడు. ఆ వెనకాల ఉత్తర కుమారుడు అడుగుతాడు, వీళ్ళు ఆ కౌరవ సైన్యం వాళ్ళ వీరిలో మహావీరులు ఎవరో నీకు తెలుసా అంటే, తెలుసు రాకుమార. కాంచనమయ వేదిక కనకోజ్వల సంవిభ్రమం వాడు కలశజుండు సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంగణము వాడు ద్రోణసుతుడు కనక గోభృష సాంద్రకాంతి పరిస్ఫుట ఉల్లాస పరిస్ఫుట ప్రసుల్లా ఏదో మర్చిపోయింది చెప్పండి. అది కనక గోభృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు లలిత కంభు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్రశిఖర ఘనతాళ పరువు తరువగు శిరమువాడు సురనరీ సూనుడు ఏర్పడజూచికొనుము. Thank you all. So మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ముఖ్యంగా కిరణ్ భాయ్, రేవాలు కిరణ్ భాయ్ నేను వచ్చేదాకా పట్టుపట్టేసింది. వచ్చేదాకా ఫోన్లో తను చెప్పిన తర్వాత, కిరణ్ భాయ్ చెప్పిన తర్వాత ఇంకా వచ్చి తీరాలి ఎలాగైనా అండర్ ఎనీ సర్కమ్స్టెన్స్ అనుకున్నాను. ఆయన చేత అందరికీ కృతజ్ఞతలు, అమ్మాయికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అమ్మాయికి. Thank you all.
Family members అందరికీ కూడా మా ఆశీస్సులు, నా కొలీగ్కి అందరికీ కూడా శుభావందనాలు. మాకు ఈ చూస్తుంటే ఇది ఒక సన్మానం, ఈ గెట్ టుగెదర్ కనపడితే ఒక పండగలా కనపడుతుంది. మళ్ళీ మేము 90స్లో గడిపోయాం అనమాట. మళ్ళీ ఆ స్టేజీ మీద మీరు స్టేజ్ మీద కూర్చున్నప్పటికి మేము బయాలజీ చెప్తున్నట్లు అలాంటి ఊహల్లో గడిపోయాము మేము. మీరు అందరూ కూడా ఇన్స్పిరేషన్. అందులో మాకు కిరణ్మయి ఏమో నా ఇంటికి వచ్చినప్పుడు కూడా నాకు బయాలజీ గురించి మాట్లాడేసింది. దాంతో ఏంటంటే గ్యారంటీ వస్తాను నేను, తప్పనిసరిగా వస్తానని చెప్పి, లేదంటే 70s దాటిపోయి మేము not interested ఇలాంటి వాటికి. ఎందుకంటే ఇలా అనుకుంటూ ఉంటే మేము ఏంటంటే ఒక సముద్రపు కాలువకి ఒడ్డు లాంటి వాళ్ళం, మీరు ప్రవహించే నీరు, మేము అలా ఉంటాం, మీరు నడుస్తూ ఉండాలి ముందుకంతే. అంచేతంటే మీరు బాగా చక్కగా చేశారు. మీ అందరికీ ఇంకెక్కువ మా సూర్య మాస్టర్ పద్యం తోటి మాకు ఇంకా పక్కన కూర్చొని ఊరెత్తిపోయింది, ఇంకా అంతే ఎక్కువ మాట్లాడలేకపోయా. అంతేనంటే మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా మీకు, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి అందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ.
నా యొక్క నమస్కారాలు. అలాగే విద్యార్థులు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆశీర్వచనాలు. చాలామంది వచ్చి ఇక్కడ చదువుకోవడం, ఈ విద్య నేర్చుకుని వాళ్ళ తర్వాత వాళ్ళందరూ కూడా ఇలా ఇలా కలిసి మీ అందరిలా మీకులాగా ఒక్కొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం ఇలాంటివన్నీ చాలా చూసాము. ఇంక తర్వాత ఇంక మేము ఇంచుమించుగా విరమించేసుకుని మొత్తం ఇంకా వీటి నుంచి ఇంచుమించుగా బయటపడిపోయి మేము మామూలుగా మా యొక్క దీంట్లో దైనందిన జీవితాల్లో మేము ఉండిపోయేటటువంటి పరిస్థితుల్లో మళ్ళా మీరు కాదుకోకూడదని చెప్పేసి బలవంతంగా తీసుకొచ్చి మీకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి చాలా సంతోషం. అయితే వచ్చినందుకు మీ అందరినీ చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా ప్రత్యేక ఆశీర్వచనాలు మీ అందరికీ కూడాను.
నేర్చిరిట ఎందరో విద్య నేర్చిరిట ఏళ్ల చరిత్రను త్రిప్పి చూచిన కొందర మంద భక్తి మను గుర్తుగా ఉందురు ఎంచి చూడ మీరందరూ వట్టివారే. వినయమ్మున నేడిట మాతృ సంస్థకు విందులు చేసినారు కదా వేడుక దీవెనలందజేయుతు. అందరికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి అందరికీ కూడా మీకు మా హృదయపూర్వక దీవెనలు అందజేస్తూ అందరూ కూడా ఇంకా అభివృద్ధిలోకి రావాలని, పిల్లలందరినీ కూడా చాలా చక్కగా పైకి తీసుకురాగలగాలని మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ, పైన పడి 30 ఏళ్ల పైన పడి మోదముగా ఇట కూడి మైత్రితో గొప్పగా ముచ్చటించుకొన గుండెల నిండుగా వేట్క కల్గగా అప్పటి ఊసులెన్నో వినినంతనే కంటను నీటి చుక్కలే చిప్పిలకుండునే మనసు సేదయు తీరక ఊరకుండునే. మిమ్మల్ని అందరినీ చూస్తే ఒకప్పుడు అలా ఉంటుంది అనిపించింది. తేనెలొలికించు చిన్ననాటి తీపి గుర్తులేరుకొనవచ్చి మీ బడి ఒడిని చేరి సేద తీరగలించిరి శీఘ్రగతిని. అయిన ఏమాయే కరవాయే ఆనవాళ్ళు. మన స్కూలు ఇవాళ లేదు కదా. అయిన ఏమాయే కరవాయే ఆనవాళ్ళు నాటి గుర్తులు కనగ ఈనాటి కగట తుడిచిపెట్టుకుపోయే దూరములకో పాఠశాలయ మరుగయ్యే పరిసరములు కనగా నీరు నిండుచునుండే కన్నులందు మృగ్యమైపోయే నేటి సౌభాగ్యమేమో. మేటి నగరాన తీరని లోటు మిగిలి ఆశయము కోల్పోయే ప్రకాశ నగరు వదలిపోయెను గతకాల వైభవము. గుండెలోతుల గుట్టగా నిండియుండు జ్ఞాపకముల మధురిమల ఆపగలమే ఆపగలమే బాల్యమిత్రుల మమకార బంధములను నేటి ఆత్మీయ కలయికే నిలుపగలదు.
అందరూ కూడా ఆత్మీయంగా ఉండాలి. ఆత్మీయతను పెంచి ఆనందమును పెంచి మధుర భావనలతో మసలువారు, ఉన్నతాశయములు ఉపకార బుద్ధులు మిత్ర సంగతి కలిగి మెలుగువారు, బాధ్యతలు ఎరుగని బాలబాలికలుగా చిన్ననాటి సంగతులు చెప్పువారు, బాల్యాన గడిపిన బడి జీవితాలలో అడుగు చిన్నెల చూడ అరుగు దించి కలసి ఆత్రాన అటు ఇటు కలయ తిరిగి నెచ్చెలులు ముచ్చటలు చుంత నెమరు వీచి నాటి గురువుల పూజించి నమ్రతగను దేవతల సంతసమ్మున తేలినారే. ఇది మీకు చాలా సంతోషం కలిగించి ఉంటుంది అనేటటువంటి భావంతో.
ఉపాధ్యాయులందరికీ అభినందనలు. విద్యార్థులు అందరికీ నా ఆశీస్సులు, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా ఆశీస్సులు. అందరూ చల్లగా ఉండాలి. నేను చాలా రీయూనియన్స్ చూశాను, కానీ ఈ రీయూనియన్లో చూసింది ఏమిటంటే చాలా ఎక్కువ మందిని గ్యాదర్ చేశారు మీరు. దానికి తోడు వీళ్ళందరూ కూడా ఇంత వినయంగా, ఇంత ఇలాగా క్రమశిక్షణతో ఉండి ఉపాధ్యాయుల పట్ల అంత గౌరవంగా ఉండి ఉన్నారంటే కూడా చాలా గ్రేట్. నాకు ఈ 90 రీయూనియన్ ఒక మధుర స్మృతి, ఒక జ్ఞాపకం. ఎందుకంటే చాలా బాగా చేశారు మీరు అందరూ కూడా. ఎందుకంటే మీ మీ విద్యార్థులు మిగతా బ్యాచ్ వాళ్ళు కూడా చాలా మంది నేను చూశాను, కానీ ఇంతలా లేదు. ఏదో క్యాజువల్గా చేసాం అన్నట్టుగా చేశారు, కానీ మీరు మాత్రం చాలా బాగా వినయంగా ఉన్నారు. అందరూ కూడా చాలా చల్లగా జీవితంలో అభివృద్ధి చెంది మీ పిల్ల పాపలతో, మీ కుటుంబాలతో చాలా ఆనందంగా గడపాలని నేను కోరుకుంటున్నాను.
రోజు మేమందరం కూడా పిసిఎం హై స్కూల్ 1990 సంవత్సరంలో కూడా రాజమండ్రి పిసిఎం హై స్కూల్లో 1990 సంవత్సరంలో 10th class pass అయ్యాం. 35 సంవత్సరాల తర్వాత మా గురువుల్ని సత్కరించుకోవాలని అందరం అనుకుని ఎక్కడెక్కడి నుంచో విద్యార్థుల్ని సేకరించి, వివరాలు సేకరించి, గురువుల్ని కూడా వాళ్ళకి ఫోన్లో మాట్లాడి వాళ్ళందరినీ రప్పించి ఈరోజు మేము సత్కరించుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. సో తల్లి తండ్రి తర్వాత మనకి విద్యాబుద్ధులు నేర్పించేది గురువే. ఆఫీసులో ఎప్పుడైతే మనం ఎక్కువసేపు ఉంటామో అలాగే స్కూల్లో కూడా ఎక్కువసేపు గడుపుతాం. చదువుతో పాటు సంస్కారం అన్నీ మనకు నేర్పిస్తారు గురువులు.
సో వాళ్ళని సత్కరించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ ట్రెడిషన్ ఇప్పుడు ఉందో లేదో నాకు తెలీదు, బట్ ఎలాగైనా మేము సత్కరించుకోవాలని చెప్పి మా గురువులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు విద్యార్థులు కూడా, అందరికీ thanks అండి. సో గురువులకు కూడా మా నమస్సుమాంజలి. సో వాళ్ళందరినీ మేము ఈరోజు సత్కరించుకోవడం జరిగింది. ఇది తరతరాలుగా వెళ్ళాలి, మీ పిల్లలు మన పిల్లలకి కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి నేర్పించాలి గురువులు ఎలా సత్కరించుకోవాలి అనేది. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మనం మనసులో పెట్టుకుని మంచిగా ఎదిగి మంచిగా మన క్యారెక్టర్ బిల్డప్ చేసుకుని మన పిల్లలకి కూడా అవి మనం అందించాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
వచ్చారు మేము అలా అనుకోలేదు, ఊహించలేదు. మేము స్టార్టింగ్ చేసింది ఏదో వస్తారా రాదా అని అనుమానంతో చేస్తాం, కానీ ఇంతలా వస్తారని అసలు ఊహించలేదు. మెయిన్ ఏంటంటే లాస్ట్ టైం చేసాం కానీ ఓన్లీ స్టూడెంట్ వరకు చేసాము. ఈసారి ఈ కార్యక్రమం చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మా గురువుల్ని సత్కరించుకోవడం కోసం చేసాము. వాళ్ళు రావడం కూడా మా అదృష్టం. సో దీనికోసం మీరు అందరూ వచ్చి ఇంతలా సక్సెస్ అంటే మేము ఎంత కష్టపడ్డామో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిందా తెలిసింది. మీరు అందరూ వచ్చారు కాబట్టి మేము సక్సెస్ ఏమో అనుకుంటున్నాం. మేము నెల రోజుల నుంచి మేము కష్టపడుతున్నాము. అంటే అది మేము కనబడపోవచ్చు కానీ నెల రోజుల నుంచి కష్టపడతాం కానీ ఎంతమంది వచ్చారో కానీ మాకు తెలియదు. కానీ ఇంత జనాలు చూసి మాకు అందుకైంది, మేము సక్సెస్ అయ్యామని చెప్పి మేము అనుకుంటున్నాము. అది ఎంతవరకు సక్సెస్ అయిందో మీరు తెలియాలి. ఎందుకంటే ఇంతమంది వస్తారు లేదు మేము అసలు ఊహించలేదు, కానీ అనుకోకుండా ఇంతమంది వచ్చినందుకు చాలా thanks. కాకపోతే ఇంచుమించు ఒక 70 ఫ్యామిలీస్ దాకా వచ్చాయి, ఒక 90 మెంబర్స్ వరకు వచ్చారు. సో టీచర్స్ కూడా మాకు వచ్చి మమ్మల్ని ఆశ్రయించారు. వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు. Thank you very much.
వచ్చిన వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది వస్తారు రారు అనేది మాకు తెలియలేదు. వస్తారు అని ఒకరి వెనక ఒకరి ధైర్యంతో మేము ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం కూడా చాలా వరకు అవసరమైంది. ఈ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్న వారందరిలో కూడా ఒక ప్రొఫైల్స్ ఎలాగున్నాయి అంటే, ఈ కార్యక్రమాన్ని రావడానికి వాళ్ళు డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేని పరిస్థితి వాళ్ళు ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఎంత ఖర్చు అయినా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత అందంగా జరగడానికి కూడా కారణం ఎవరైతే ఆర్థికంగా స్థిరపడి ఉన్నారో వారి ఆర్థిక సహాయం వల్ల కూడా ఈ కార్యక్రమం ఇంత అందంగా జరిగింది. వారికి మాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు వాళ్ళు ప్రత్యక్షంగా ఇక్కడ లేరు. వాళ్ళు విదేశాలలో ఉండడం వల్ల, వాళ్ళు ఇక్కడికి రాకపోవడం వల్ల, వాళ్ళ గురువుని దగ్గరుండి సత్కరించుకోలేకపోతున్నామన్న బాధతోటి వారికి వారి తరపున ధన్యవాదాలు తెలియచేయమన్నారు. మేము వారు విదేశాల్లో ఉండి ఇక్కడ ప్రత్యక్షంగా రాలేని వారి తరపున గురువులందరికీ కూడా వారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
35 సంవత్సరాల తరువాత మా గురువుల మాట విన్నాము. నాకు గుర్తుండి 1990 ఫిబ్రవరి మార్చిలో మేము వారి నుంచి పాఠాలు నేర్చుకున్నాము. మళ్ళా తిరిగి వారు మమ్మల్ని ఉద్దేశించి ఈ రోజున 35 సంవత్సరాల తర్వాత మాకు 4 విషయాలు చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా టీం తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దూరాభారమైనా వచ్చారు, వయసు మళ్ళినా కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా మమ్మల్ని మా మాట మీద గౌరవించి, కిరణమయ మాట మీద గౌరవించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మమ్మల్ని ఆశీర్వదించారు. ధన్యవాదాలు.